ఫ్రెండ్స్, ఇదేంటో తెలుసా? అరిగిపోయిన ముట్టె చీపురు అంటారా? కాదండి, నా జుట్టు అండి. ఇక్కడ బట్ట, ఇక్కడ జుట్టు ఇలా అయిపోయింది. దీనికి కారణం ఏంటో తెలుసా? నా పెళ్ళప్పుడు మా తాత పేనిన మోకుతాడులా ఉండేది, ఇప్పుడు ఇలా అయిపోయింది. దీనికి కారణం ఏంటంటారు? గురువారం సాయిబాబా పేరు చెప్పి ఉపవాసం, శనివారం వెంకన్న స్వామి పేరు చెప్పి ఉపవాసం ఉంటాము. ఉపవాసం ఉన్నప్పుడు నీసు తినకూడదు కదండి, అందరికీ తెలుసు అది. నీసు తినకూడదని మరి తలస్నానం చేయాలి కదా. చేయడానికి క్లినిక్ ప్లస్ ప్రోటీన్ ఉంది, గుడ్డు ఉంది అంటారు. మరి గుడ్డు షాంపూ పెట్టి తలస్నానం ఎలా చేయాలండి? అందుకని గడి డిటర్జెంట్ సోప్ పెట్టి చేశాను, అందుకు ఇలా అయిపోయింది. మరి ఉపవాసం ఉన్నప్పుడు గుడ్డు షాంపూతో తలస్నానం చేయొచ్చా లేదా? ఈ డౌట్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? వస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి. Thank you friends.